మన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవము, ఫార్మేషన్ డే, 141 సంవత్సరం కాంగ్రెస్ పార్టీ స్థాపించి, మరి మేమందరం కూడా నిన్ననే మా ఖార్గే గారు పిలిపించిర్రు, ప్రతి గ్రామంలో జెండా ఎగరేసుకొని మన గాంధీ తాత దగ్గర నిరసన కార్యక్రమాలు చేయాలని. అందులో భాగంగా, ఎందుకనంటే జాతీయ ఉపాధి హామీ పథకం ప్రజలందరూ చేసుకొని బతకాలి అనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో తీసుకుంటే దాన్ని నీరుగార్చే ప్రయత్నం ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం చేస్తుంది. పేరు మారుస్తూ పాటు ఇంతకు మొదలు కాంగ్రెస్ ప్రభుత్వం 100 దినాలు ఉంటే తర్వాత 150 దినాలకు చేస్తే, ఇవాళ వీళ్ళు దినాలు కూడా తగ్గించి దాన్ని ప్రాముఖ్యతను తగ్గించే విధంగా చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ గమనించాలి, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్ని మంచి కార్యక్రమాలు తీసుకురో అవన్నీ నీరుగార్చే విధంగా ఇప్పుడు మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా ఎంత పకడ్బందీగా కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తుండే, దాన్ని కూడా నీరుగారుస్తూ ఇప్పుడు ఇవాళ ఉన్న జాతీయ ఉపాధి హామీ పథకం అంటే గ్రామాలలో పని దొరకకపోతే వాళ్ళు పని చేసుకొని భారతదేశ నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యే విధంగా అంత మంచి కార్యక్రమాన్ని ఇవాళ మోడీ గారు పని దినాలు తగ్గించి, దాని పేరు మార్చి, దానికి గాంధీ గారి పేరు తీసే విధంగా, ఇప్పుడు గాంధీ అంటేనే మనకు స్వాతంత్రం తెచ్చిన మంచి గొప్ప వ్యక్తి. అసొంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలను నడవాలని అందరు కోరుకుంటారు. మరి అంత పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తిని పేరు తొలగించడం పద్ధతి కాదు. అందుకో ఇవాళ నుంచి మా హైకమాండ్ పిలిపించిన విధంగా రేపు రాబోయే ఫస్ట్ వీక్ నుంచి కార్యక్రమాలు తీసుకొని ఆ గాంధీ పేరు ఉండే విధంగా, అదే విధంగా ఆ ఉపాధి హామీ పథకాన్ని ప్రతి ఒక్కరు వినియోగించి ఇంకా రాబోయే కాలంలో 365 రోజులకు ఎన్ని రోజులు పనిచేస్తే అన్ని రోజులు పనిచేసే విధంగా ఆ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మేము మీ ద్వారా ప్రజలందరినీ కోరుతున్నాం.